APSRTC ఉద్యోగులు వాళ్ళు ఈ నెల వచ్చే నెల 12, 13 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామంటూ నోటీసులు ప్రభుత్వానికి జారీ చేశారు. వాళ్ళు అంటే ఆల్రెడీ 15వ తారీఖు ఫ్రీ బస్సు స్టార్ట్ అవుతూనే ఉంది, చూస్తూనే ఉన్నాం. మరి దానివల్ల ఇప్పటికే తర్వాత ఆటో వాళ్ళు కూడా చాలా కోపంగా ఉన్నారు ప్రభుత్వం మీద. మరి తర్వాత ఇప్పటికే ఫ్రీ బస్ అంటున్నారు. మరి ఈ సమయంలో మళ్ళీ ఈ ధర్నాలు చేయడం అనేది మరి చూడాలి. ఇది మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో. ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించిన సెటిల్మెంట్లు బకాయిలు సమస్యలతో పాటు ఆర్టీసీ ఆస్తులను కాపాడాలని కోరుతూ ఈ నెల 12, 13 తేదీలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనిట్ల వద్ద ధర్నాలు నిర్వహిస్తున్నట్టు ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఎన్ఎంయుఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, వై శ్రీనివాసులు నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. విజయవాడలో కోట్లాది రూపాయల్లో విలువ చేసే ఆర్టీసీ స్థలాన్ని ప్రైవేటు సంస్థలు కట్టబెట్టే ప్రయత్నం ప్రభుత్వం మానుకోవాలని, పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరీక్షించాలని కూడా ప్రభుత్వం డిమాండ్ చేశారు. మనం చూసాం, ఆర్టీసీ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు 50,000 మందిని ఆర్టీసీ ఉద్యోగుల్ని ప్రైవేట్ పనిచేస్తున్న వాళ్ళని గవర్నమెంట్లో కలపడం కూడా చూసినాం. అయినా కూడా వాళ్ళ కృతజ్ఞతలు లేకోకుండా ఓట్లు కూడా వేయలేదు జగన్ గారికి. దగ్గర దగ్గర 50,000 కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రభుత్వ ఉద్యోగాలుగా మారిపోయినారు వాళ్ళనమాట. అంతేకాకుండా చూసాము కూడా మన విజయవాడలో అసలు ఎంతో విజయవాడ సెంటర్లో ఉండే ఆర్టీసీ బస్ స్టాండ్ని ఒక లూలు సంస్థకి ఇవ్వాలని, వాళ్ళు ఇచ్చేయాలని చంద్రబాబు నాయుడు అమ్మేయాలని చూస్తున్నాడంటేనే ప్రభుత్వ ఆస్తుల్ని ఎంత విచ్చలవిడిగా అమ్మేయాలనుకుంటున్నాడో. ప్రతి చోట విజయవాడ, వైజాగ్, ఏమంటే రాయలసీమలో వస్తే రాయలసీమలో కూడా ఈజీగా అమ్మేస్తారు. రాయలసీమలో బోల్డ్ ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి దండిగా. ఎవరైనా వస్తే ఇంకా ఫ్రీగా ఇచ్చేస్తాడు. ఇప్పటికే వైజాగ్లో అయితే అంత కాస్ట్లీ, వైజాగ్లో కూడా 90 పైసలకి, 99 పైసలకి ఇచ్చేస్తున్నారు. ఇంకా విజయవాడలో అయితే 1 రూపాయికి అట్లా ఇస్తున్నారు. ఇంక ఇప్పుడు ఇంకా మన రాయలసీమ అయితే ఫ్రీగా ఇచ్చేస్తాడు అనమాట. ఇంకా చంద్రబాబు నాయుడు ఫ్రీగా ఇచ్చేస్తాడు. అంత రియల్ ఎస్టేట్ అంత ఏమైనా అంటే నేను సంపద సృష్టిస్తా, నేను ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండే రాజకీయ నాయకుడిని, విజనరీ, ఏదేదో గొప్పలు తనే చెప్పుకుంటాడు. కానీ ఇంకా మనం ఏం చేస్తాం, అధికారం వాళ్ళ చేతిలో ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఫ్రీగా ఇచ్చినా కూడా మనం ప్రజలు ఓట్లు వేశారు కదా, నోరు మూసుకొని ఉండక తప్పదు.